ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. మొక్కుకున్నావంటే చిక్కులే తొలుగు, తలచుకున్నావంటే దారిలో వెలుగు, పూజ చేసావంటే పుణ్యాలు మిగులు, సేవ చేసావంటే స్వామి దీవెనలు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. ఆకాశరాజుగారమ్మాయి కలలు, అలివేలు మంగమ్మ అందించు సిరులు, బాలాజీ ప్రక్కనే బంగారు నగలు, పరమ పావనమైన బ్రతుకు వెన్నెలలు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. కొండ నెక్కేటప్పుడు కోటి దండాలు, అడుగడుగునా చూడ అందచందాలు, చూడ ముచ్చట గొలుపు చిత్ర శిల్పాలు, వాసికెక్కిన ఎన్నో ఋషి ఆశ్రమాలు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. దారికి ప్రక్కల తరుల పూలతలు, నీడనిచ్చడు చెట్లు నిండు దీవెనలు, స్వామిని చూడమని చిరు స్వాగతాలు, చల్ల చల్లగా వీచు పిల్లగాలుపులు, చల్ల చల్లగా వీచు పిల్లగాలుపులు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. వనమాలికలు మంచి వాసనలు జల్లు, వనమాలికలు మంచి వాసనలు జల్లు, పూలు పత్రాలిచ్చు పుష్పగంధాలు, పలుకరించే చెలులు, పలుకరించే చెలులు పక్షి సంఘాలు, ఆహ్వానము పలుకు అడవి జంతువులు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో. అదుగో ఆరొక్క కొండ. గోవింద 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 గోవింద. భక్తులెందరో వచ్చి మొక్కులిస్తుంటారు, దారి పొడుగున వారు దండాలు పెడతారు. భక్తులెందరో వచ్చి మొక్కులిస్తుంటారు, దారి పొడుగున వారు దండాలు పెడతారు. తమకున్న బాధలను దరఖాస్తు పెడతారు, సంసార బాధలను సొద చెప్పుకుంటారు, సంసార బాధలను సొద చెప్పుకుంటారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో. అదుగో ఆరొక్క కొండ.
అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెనుకన్న కొలువైనండో అదిగో ఆరొక్క కొండ. తలపైన నీలాలు తాకట్టు పెడతారు, తలపైన నీలాలు తాకట్టు పెడతారు. వడ్డీ కాసులు స్వామి దొడ్డవారంటారు. దొడ్డ దేవుని పద్దు వడ్డీతో కడతారు, దొడ్డ దేవుని పద్దు వడ్డీతో కడతారు. చెంపలేసుకు స్వామి శరణు శరణు అంటారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. గోవింద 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 గోవింద. తలలు నీలాలిచ్చి ధన్యులవుతుంటారు, కోటి గొంతులతోటి గోవింద కొడతారు. తలలు నీలాలిచ్చి ధన్యులవుతుంటారు, కోటి గొంతులతోటి గోవింద కొడతారు. హుండీలో కానుకలు దండిగా వేస్తారు, హుండీలో కానుకలు దండిగా వేస్తారు. నిలువు దోపుడులిచ్చి శరణు చేస్తుంటారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదుగో ఆరొక్క కొండ. స్వామి పాటల కొరకు, స్వామి పాటల కొరకు చెవులు అప్పగిస్తారు, స్వామి పాటల కొరకు చెవులు అప్పగిస్తారు. ధరణి అందాలన్నీ తూచి చూస్తుంటారు. చల్లగాలులు సోకి స్వామి చూపంటారు. కొండంత దేవుడికి గుండెలప్పిస్తారు. అదుగో అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. కారు మీద వస్తారు, రైలు మీద వస్తారు, ఓడ మీద వస్తారు, ఒంటి మీద వస్తారు. కారు మీద వస్తారు, రైలు మీద వస్తారు, ఒంటి మీద వస్తారు. కారు మీదొస్తారు, రైలు మీదొస్తారు, ఓడ మీదొస్తారు, ఒంటి మీదొస్తారు, బండి మీదొస్తారు, బస్సు మీదొస్తారు, పైన విమానాల పైన దిగి వస్తారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. కారు మీదొస్తారు, రైలు మీదొస్తారు, ఓడ మీదొస్తారు, ఒంటి మీదొస్తారు, బండి మీదొస్తారు, బస్సు మీదొస్తారు, పైన విమానాల పైన దిగి వస్తారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. వెంకటేశును చూడ ఎరసి పడుతుంటారు, వెంకటేశును చూడ ఎగసి పడతారు. ఒకరి వెనుక ఒకరు వరుస కడతారు. వెంకటేశును చూడ ఎగసి పడతారు, ఒకరు వెనుక ఒకరు వరుస కడతారు. వరుస సాగకపోతే విసుగు పడతారు. గోవింద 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 గోవిందని గోల పెడతారు.
గోవింద గోవిందని గోల పెడతారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. మమ్ము కాపాడమని మొరలు పెడతారు, మోమి చూపించమని మది మృక్కుతారు. మమ్ము కాపాడమని మొరలు పెడతారు, మోము చూపించమని మది మొక్కుతారు. పాదాలు చూపమని పడి మొక్కుతారు, మరల మరల దైవ మహిమ చూస్తారు, మరల మరల దైవ మహిమ చూస్తారు. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనసులను పోగేసి మల్లెలుగా చేసి, భక్త దారము తెచ్చి మాలగా గుచ్చి, వెంకన్న మెడలోన వేసి సరిచేసి, ఆ స్వామి గుండెపై హాయిగా ఉందాము. మనసులను పోగేసి మల్లెలుగా చేసి, భక్త మందారం భక్తదారము తెచ్చి మాలగా గుచ్చి, మనసులను పోగేసి మల్లెలుగా చేసి, భక్తదారము తెచ్చి భక్తి దారము తెచ్చి మాలగా గుచ్చి, వెంకన్న మెడలోన వేసి సరిచేసి, ఆ స్వామి గుండెపై హాయిగా ఉందాము. అదుగో ఆరొక్క కొండ, కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. వేదాల గొలుసులతో ఉయ్యాల వేసి, బంగారు స్వామికి భక్తి పొరిపేసి, వేదాల గొలుసులతో ఉయ్యాల వేసి, బంగారు స్వామికి భక్తి పరుపేసి, ఓంకార పుష్పాలు 1 కోటి తెచ్చి, జోలాలి గీతాలు జోకొట్టుకుందాము, జోలాలి గీతాలు జోకొట్టుకుందాము. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. గోవింద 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 గోవింద, ఏడు కొండలవాడ వెంకన్న గోవింద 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 గోవింద. స్వామి దర్శనమైన సమయమే స్వర్గము, స్వామి దర్శనమైన సమయమే స్వర్గము. కొండ దొర దర్శనము కొండంత బలము, బాలాజీ దర్శనము బహుపుణ్య ఫలము, భగవాను దర్శనం బహుబంధు బలము, భగవాను దర్శనం బహుబంధు బలము. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదుగో ఆరొక్క కొండ.
స్వామి దర్శనమైన సమయమే స్వర్గము, కొండదర దర్శనము కొండంత బలము, బాలాజీ దర్శనము బహుపుణ్య ఫలము, భగవాను దర్శనము బహుబంధు బలము. అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనండో అదుగో ఆరొక్క కొండ. అందాల దర్శనము ఆరోగ్య బలము, అందాల దర్శనము ఆరోగ్య బలము, చిరునవ్వు దర్శనము సిరులుచ్చు బలము, చక్రధర దర్శనము సర్వజన బలము, చక్రధర దర్శనము సర్వజన బలము, కామేశ్వరుని బలము హరితోడ బలము, కామేశ్వరుని బలము హరితోడ బలము. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదిగో ఆరొక్క కొండ, అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదిగో ఆరొక్క కొండ. అందాల దర్శనము ఆరోగ్య బలము, చిరునవ్వు దర్శనము సిరులిచ్చు బలము, చక్రధర దర్శనము సర్వజన బలము, చక్రధర దర్శనము సర్వజన బలము, కామేశ్వరుని బలము హరితోడ బలము. అదిగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదుగో ఆరొక్క కొండ, ఆ కొండపై వెంకన్న కొలువైనందో అదిగో ఆరొక్క కొండ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. వెంకటేశ నమోస్తుతే, వెంకటేశ నమోస్తుతే. గోవింద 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 గోవింద. ఏడు కొండలవాడ గోవింద వెంకటరమణ గోవింద, ఏడు కొండలవాడ గోవింద వెంకటరమణ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.